నిన్ను మర్చిపోని, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అవునండి, దేవుడు మనల్ని మరి విడిచిపెట్టి మర్చిపోయే దేవుడు కాదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఎందుకు ఆశీర్వాదాలు విడిచిపెట్టరు, మర్చిపోరు? మరి ఎందుకు దేవుడు ఆశీర్వాదాలను ఆలస్యం చేస్తున్నారు? ఎందుకు ఆశీర్వాదం పొందుకోనీయకుండా మనల్ని ఈ విధంగా ఒక అందరికి ఒక ప్రశ్నగా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మరలా ప్రశ్న వస్తుంది కదండి మన జీవితంలో. విడిచిపెట్టే దేవుడు కాదంటారు, మర్చిపోయే దేవుడు కాదంటారు, సమస్తము మన కోసం ఆ ఆ రక్తాన్ని కార్చారంటారు. మరి ఎందుకు మనం కన్నీరు కారుస్తుంటే ఈ విధంగా ఉంటారు? మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎందుకు ఆశీర్వదించట్లేదు? మనల్ని ఎంతో మంది ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఎప్పుడమ్మా నీ ఆశీర్వాదం, ఎప్పుడమ్మా నీ సెటిల్మెంట్, ఎప్పుడమ్మా నీది అని అడుగుతున్నప్పుడు కూడా ఎందుకు దేవుడు అలా ఉంచేశారు? ఎందుకు విడిచిపెట్టే దేవుడు కాదు కదా, మర్చిపోయే దేవుడు కాదు కదా. దేవుడు ఏం చేస్తున్నారో తెలుసా? ముందు నా శక్తి మీద నువ్వు ఆధారపడు. నీకు ఈ లోక ఆశీర్వాదాలు ఇవ్వడం దేవుడికి ఆఫ్టర్ ఆల్ అండి. నీకు పెళ్లి చేయడం, నీకు ఆస్తి ఇవ్వడం, నీకు ఆర్థికంగా నిన్ను నిలదొక్కునేటట్లు చేయడం, నీకు ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం, నీకు ఒక నీకు మంచిగా నీ నీకు ఆరోగ్యాన్ని ఇవ్వడం దేవుడికి ఒక ఆఫ్టర్ ఆల్ అండి. దేవుడికి చాలా స్వల్పమైన విషయం. కానీ నువ్వు నేను ఆ స్వల్పమైన విషయం కోసం అడుగుతా అడుగుతా ఉన్నాం. కానీ ఆయన ఎంత గొప్ప దేవుడు మర్చిపోతున్నామండి. ఆయన గొప్ప దేవుడిని ఆయన్ని స్తుతించలేక ఆయన శక్తిని మనం పొందుకోవాలని దేవుడు ఆలస్యం చేస్తున్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వారు మొరపెట్టారండి. మొరపెట్టినప్పుడు దేవుడు ఎక్కడో మిద్యాను దేశంలో ఉన్న మోషేను ఐగుప్తు దేశంలోకి పంపించారు. వారు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఎంతో బానిసత్వంలో, ఎంతో ఆ యొక్క ఫరో చేతిలో బాధపడుతూ ఉన్నప్పుడు వెంటనే వారిని బయటకు తీసుకురావచ్చు కదా, వెంటనే వారిని వారిని బయటకు తీసుకురావచ్చు కదా, వెంటనే అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. కానీ ఆ యొక్క ఐగుప్తు దేశంలోనే వారిని ఒక స్థలంలో ఉంచి, గెషోము అనే స్థలంలో ఉంచి, గేషెను అనే స్థలంలో ఉంచి వారిని ఈ యొక్క ఐగుప్తు ప్రజలు వచ్చిన తెగుళ్ళు ఏది కూడా వారికి అంటకుండా దేవుడు ఏ విధంగా మమ్మల్ని కాపాడతారు, దేవుడు ఏ విధంగా మమ్మల్ని ఒక బిడ్డ ఎత్తుకున్నట్లుగా మమ్మల్ని ఆ యొక్క గృహంలో నుంచి, ఆ యొక్క బానిసత్వంలో నుంచి మమ్మల్ని బయటికి ఎలా తీసుకొచ్చారో వారు కళ్ళారా చూసేటట్లు చేశారండి. ఆఫ్టర్ ఆల్ అండి దేవుడికి ఆ బానిసత్వం నుంచి బయటకు తీసుకురావడం. కానీ దేవుని శక్తిని వాళ్ళు తెలుసుకునే వాళ్ళ, దేవుడి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు తెలుసుకునే వాళ్ళ? నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు అందుకే ఆలస్యం చేస్తున్నారండి. అంత గొప్ప ఆశీర్వాదం, ఆత్మీయ ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చి నువ్వు ఆశీర్వదింపబడమే కాదు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదంగా ఉండాలని దేవుడు ఆలస్యం చేసి నా శక్తి మీద నువ్వు ఆధారపడు, నువ్వు పూర్తిగా నా వైపు తిరుగు, పూర్తిగా నువ్వు నా వైపు తిరిగితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్తున్నారు. అందుకే దేవుడు మనల్ని ప్రతిరోజు వాక్యం అనే శక్తి మీద ఆధారపడాలని అని అని దేవుడు కోరుకుంటా ఉన్నాడండి. ఒక్కసారి మనం చూచినట్లయితే ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. మనం పాపము చేయకుండా పరిశుద్ధంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకోవాలి. ఇంకొక వాక్యాన్ని నేను చదువుతానండి. కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై మూడు, నీ వాక్యమును బట్టి నా అడుగులను స్థిరపరచుము, నీ ఏ పాపమును నన్ను ఏలనీయకము. మనము అడుగులు స్థిరపరచబడాలంటే మనం ఈ జీవితంలో, ఈ లోకంలో, ఈ లోక మాలిన్యము మన యొక్క హృదయాలకు, మన జీవితాలకు మనకు అంటకుండా ఉండాలంటే వాక్యమని ఖడ్గము మాత్రమే. చూశారు కదా అండి, దేవుడు ఎందుకు ఇంకా ఇంకా ఆలస్యం చేస్తున్నారు తెలుసా? మర్చిపోడండి, విడిచిపెట్టడండి. నువ్వు కన్నీరు కార్చడం ఆయనకి తెలుసండి. కానీ ఒక ఆత్మీయ ఆశీర్వాదంలోనికి దేవుడు నిన్ను నడిపించాలని సంవత్సరాలు సంవత్సరాలు నీ వైపే చూస్తున్నారు. ఇప్పటికైనా ఆయన వైపు తిరుగుదామా? పరిపూర్ణంగా మన జీవితాలు ఇప్పటి వరకు నీ యొక్క ఆలోచనలో, అవును నువ్వు ఒక క్రైస్తవుడుగా ఉన్నావు, బాప్తీసం తీసుకున్నావు, దేవుడి సన్నిధికి వెళ్తున్నావు, దేవుడి పరిచర్యలో ఉన్నావు, సండే స్కూల్ తీసుకుంటున్నావేమో, సాంగ్స్ పాడుతున్నావేమో, స్త్రీల కూటంలో వాక్యం చెప్తున్నావేమో, కానీ ఇంకా ఇంకా ఆయన వైపు పరిపూర్ణంగా ఎలా ఉందంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ దేవుడి మాట, ఒక ఫిఫ్టీ పర్సెంట్ నీ యొక్క ఆలోచనలు, యాభై శాతం నీ యొక్క ఆలోచనలు, యాభై శాతం దేవుని యొక్క మాట. ఆ యొక్క ఆలోచనలతో ఇప్పటి వరకు సంవత్సరాలు గతించాయేమో, నువ్వు ఆశించిన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోలేదేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, పూర్తిగా వంద శాతం నా యొక్క అధికారంలోనికి రా. నేను నిన్ను సిగ్గుపరచను, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మర్చిపోను అని దేవాది దేవుడు మనకి నూతన సంవత్సరంలో నీతో నాతో హెచ్చరిస్తున్నారండి. ప్రేమతో మనతో మాట్లాడుతా ఉన్నారు, ప్రేమతో మనతో మాట్లాడుతా ఉన్నారు. ఒక్కసారి దేవుడి వైపు తిరుగుదామా? ప్రభా, నువ్వు ఎంతగానో కార్యాలు జరిగిస్తావు కదయ్యా, ఎంతగానో మమ్మల్ని నిలబెడతావు కదయ్యా. ప్రభా, ఇప్పుడు నాతో వాక్యంతో మాట్లాడు, నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతానని చెప్పావు. పరిపూర్ణంగా ఇప్పటి వరకు నా ఆలోచనలు, నా ఇష్టాలు, నా సొంత కోరికలు ప్రభా ఎన్నో వల్ల నేను ఎన్నో కోల్పోయాను. ఎంతో మందికి ఒక ప్రశ్నగా ఉన్నాను, ఎంతో మంది నన్ను చూసి నవ్వుకునే స్థితిలో, ఎంతో మంది ఎప్పుడు ఆశీర్వదింపబడతారు, వారి జీవితాలు ఇంతే అన్న స్థితిలో నా జీవితాన్ని ఉంచుకున్నానయ్యా. సర్వశక్తిమంతుడా, ఇప్పటికైనా ఈ వాగ్దానాన్ని పొందుకొని నేను నీ తట్టు తిరుగుతున్నాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో అడుగుతావో అండి, దేవుడు నీ యొక్క సమర్పణను ఎప్పుడు మర్చిపోరండి. దిన దినము దిన దినము ఆయనలో ఎదుగుతూ ఆయన రెడీగా ఉన్నాడండి మనకి ఇవ్వాలని ఆశీర్వాదాన్ని. కానీ మనమే ఇంకా ఇంకా ఆత్మీయంగా సిద్ధంగా లేము. అదే దేవుడు ఈ రోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు సిద్ధంగా ఉన్నారు ఆయన యొక్క ఆశీర్వాదాలు పట్టుకొని, కానీ మనమే ఇంకా దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందుకునే ఆత్మీయ స్థితి మన జీవితంలో లేదండి.
కాబట్టి మనం ఇంకా ఇంకా దేవుడి వైపు తిరుగుదామా? ఒక వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. యెహెజ్కేలు గ్రంథము యెషయా నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యెషయా నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. నేను నేను నిన్ను నిర్మించాను, నేను నిన్ను మర్చిపోజాలను. పిల్లలు మారం చేస్తా ఉంటారు. ఏదన్నా ఇవ్వము అడిగినప్పుడు మనం ఇవ్వము. ఎందుకంటే వాళ్ళు మన మాట విననప్పుడు, మనం చేసినప్పుడు కొంచెం ఆలస్యం చేస్తాం. నేను ఇందాక చెప్పింది చేసావా ఇందాక అని క్వశ్చన్ చేస్తాం. దేవుడు ఏం అడుగుతున్నారు తెలుసా? నువ్వు కాదమ్మా, నువ్వుకు నువ్వుగా ఈ లోకంలో బతకలేవమ్మా. నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులతో, నీ యొక్క ఇష్టాలతో నువ్వేమీ సాధించలేవమ్మా. పూర్తిగా నా యొక్క అధికారంలోనికి రా, నేను నిన్ను సిగ్గుపరచను, విడిచిపెట్టను, మరచిపోను అని దేవుడు మనతో జ్ఞాపకం చేస్తా ఉన్నారండి. ఒక్కసారి ఆయన వైపు తిరుగుదామా? ప్రభా నువ్వు సహాయం చేస్తావు, ప్రభా నువ్వు నాకు తోడే ఉంటావయ్యా, సర్వశక్తిమంతుడా నువ్వు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతానని చెప్పావయ్యా. పరిపూర్ణంగా సర్వశక్తిమంతుడా, ఆనాడు పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు చేసిన కార్యాలు దేవుడు ఈ యొక్క కాలంలో కూడా చేయాలని ఆశిస్తున్నారు. కానీ పరిపూర్ణమైన సమర్పణ, పరిపూర్ణంగా ఆయన అధికారానికి ఒప్పుకోవడానికి నీకు దేవుడికి ఏ ఒక్క ఆలోచన, ఏ ఒక్క తలంపు, ఏ ఒక్క పాపం అడ్డు లేకుండా దేవుని సన్నిధిలో గోజారి వాటికి దూరం చేసుకునే ఆ యొక్క సమర్పణను దేవుడు కోరుకుంటా ఉన్నారండి. ఆ సమర్పణలోనికి మనం వద్దామా? ఎంత గొప్ప దేవుడండి. మన కోసం ఏం చేశారో తెలుసా? దేవుడు శిలువలో మరణించారు. అంతేకాదండి, మన కోసం ఉమ్మేయించుకున్నారండి, ఉమ్మేయించుకున్నారు. ఎవరన్నా ఎవరన్నా ఆ ప్రేమిస్తున్నాను అంటారు, ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను అంటారు. కానీ ఎవరన్నా మన మీద ఉమ్మేసి ఊరుకుంటామండి? కానీ మన కోసం ఆ గొప్ప దేవుడు ఆ విధంగా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి దేవుడి తట్టు తిరుగు. ఈ సంవత్సరంలో శాశ్వతమైన ఆశీర్వాదం, తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా నేను దేవుడు నిన్ను చేయబోతున్నారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా, యేసయ్యా, నీ గొప్ప సన్నిధి, కాపుదల, భద్రత తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి యేసయ్యా ఈ విధంగా మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో ప్రభా, గత సంవత్సరంలో మాకు ఆశీర్వాదం లేదు, ఈ సంవత్సరమైనా నేను ఆశీర్వదింపబడతానా, తప్పగా ఆశీర్వదింపబడతారని చెప్తున్న దేవా ప్రభా, నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను. పరిశుద్ధాత్మ దేవా, ఆ యొక్క వాగ్దానాన్ని మేము పొందుకొని పరిపూర్ణంగా ఈ యొక్క వాక్యానికి మేము లోబడి పరిపూర్ణంగా నీ యొక్క అధికారంలోనికి వచ్చే ఆత్మీయ స్థితిని మా కార్యక్రమం చూస్తున్న మా కుటుంబ సభ్యులందరికీ దయచేయండి. సర్వశక్తి మంత్ర నువ్వు తోడేయండి, నడిపించండి అయ్యా. నీ నామాన్ని ఘనపరచుకోనండి దేవా. నువ్వు తోడుగా ఉండి నడిపించి ప్రభా, ఏ విధంగా అయితే పాపాన్ని విడిచిపెట్టి నీ వాక్యపు శక్తితో ప్రభా బలపరచబడమన్నావో ప్రభా, వాక్యాన్ని చదివే ఆత్మీయ స్థితిని వారికి అనుగ్రహించు. నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసే ఆత్మీయ స్థితిని వారికి అనుగ్రహించయ్యా. సర్వాధికారి అల్పురాలైన నన్ను వాడుకున్న విధానాన్ని బట్టి వందనాలు. కేవలం నీ కృపయా, నీ కాపుదలయ్యా. యేసు నామమున అడిగి వేడుకొచ్చినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.